I went to one church. ఒక గొప్ప దైవజనుడు దాన్ని స్టార్ట్ చేశాడు. నేను చెప్పిందే వేదం అన్నట్టుగా వాళ్ళు తయారయ్యారు లాస్ట్కి. The problem with the believers, they follow the leader, not Almighty. దేవుని మాత్రం వాళ్ళు ఏమవ్వట్లేదు, ఆయన్ని కాదు వీళ్ళు ఫాలో అయ్యేది. వీళ్ళని ఎవరు ఫాలో అవుతున్నారు? ఆ లీడర్ ఏం చెప్తే అదే. స్కూల్లో పిల్లలు చూడు, వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా టీచర్ ఏం చెప్తే అదే నమ్ముతుంది. అలా తయారయ్యారు ఈ రోజుల్లో విశ్వాసులు. మా సేవకుడండి, మా సేవకుడండి, మా సేవకుడండి, మా సేవకుడండి. ఆడు ప్రసంగంలో ఆ సేవకుడి పేరు లేకుండా ప్రసంగమే ముగియదు. యేసుప్రభు పేరు చెప్తారో లేదో నాకు తెలియదు, కానీ ఆ సేవకుడి పేరు చెప్పకుండా మాత్రం ప్రసంగం ముగించరు. పౌలు ఏమన్నాడో తెలుసా? పౌలు ఎవడా? అపుల్లు ఎవడా? కేఫా ఎవడా అనడు లేదా? సో వాక్యములో ఉన్న రెఫరెన్సులు వాక్యం అంతా చదివేసి ఆ ముక్కలన్నీ వంట పట్టించుకొని ఒక ముక్క తర్వాత ఒక ముక్క, ఒక ముక్క తర్వాత ఒక ముక్క చెప్పేస్తే అదే పరిచర్య, అదే ప్రసంగం అని అనుకునే గుడ్డి పరిస్థితుల్లో ఉన్నారు. చాలాసార్లు చెప్పాను, రెఫరెన్స్ స్పిరిట్ అట. చెప్పగానే తీసేద్ది అమ్మ, చాలా స్పీడ్గా తీసేస్తుంది. ఉపయోగం ఏముంది? వాళ్ళ జీవితంలో ఏమీ అభివృద్ధి ఉండదు. మీరు చూడండి వాళ్ళ జీవితాల్లో. మన ఒక ఆవిడ ఫుల్ దేవుడు నన్ను బలంగా వాడుకుంటున్నాడు అని చెప్పి ఎన్ని అరగంట సేపు వేసింది నాకు సోది కబుర్లు చెప్తుంది. చివర్లో అంటుంది, అయ్యగారు నా గురించి ప్రార్థన చేయండి, ప్రతిదీ ఆటంకం అయిపోతుందండి అంటున్నారా? కాబట్టి పొద్దున్న వెళ్ళిన వాళ్ళకి, సేవకులకి అనేకమైన డౌట్లు, భయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆత్మ సంబంధమైన విషయాలు తెలియ వాళ్ళకి. ఆ నడిపించిన నాయకుడు ఒక పద్ధతిలో నడిపించి పోయాడు అంతే. 10th class వరకు నడిపిస్తే ఆ 10th ఆడికి హై స్టాండర్డ్ అన్నట్టు. కప్ప నూతిలో ఉన్నంతకాలం ఏమనుకుందట? ఏమనుకుందిరా? అయ్య బాబాయ్ నుయ్యే లోకం అనుకుంది. సడన్ గా ఏదో రాయి పడింది, దాంట్లో పెద్ద రాయి ఆవిడ ఎత్తే ఈ కప్ప టక్ మరి పైకి వచ్చి ఆ గట్టు మీదకి వచ్చింది. ఎగిరి దేని మీదకి వచ్చింది? నూతి గట్టు మీదకి వచ్చింది. అప్పుడు కనపడింది దానికి, అయ్య బాబాయ్ ఎంత ఉందా లోకం, ఈ నుయ్యే లోకం అనుకున్నాను. కొంతమంది కప్పలా ఉంటారు అంతే.
నీకు తెలియాలి కదా, వాక్యపు లోతులు తెలియాలంటే నువ్వు అక్కడ కప్పలాగా ఆ బావిలో ఉంటే కదా. Come out. If you come out you know the fact. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును అనేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13. స్టేజ్ మీదకి వెళ్ళేటప్పుడు ఆ డెనామినేషన్ ఉన్న సేవకుడు నాకు ఏం చెప్తారు సార్, బైబిల్ తెరిచి చెప్పు, బైబిల్ తెరిచి చెప్పు, బైబిల్ తెరిచి చెప్పు. బైబిల్ తెరిచి చెప్పకపోతే అది వాక్యం కాదనే ఒక పిచ్చి నమ్మకంతో, గుడ్డిగా నమ్మకంతో ఉన్నారు. When you preach to a stranger, a heathen, Bible పట్టుకుని చెప్తా వాడికి సువార్త అరా చెప్తావా? ఆ నలుగురికి సువార్త ప్రకటించాలి, నలుగురిలో నువ్వు మాట్లాడాలా. బైబిల్ తీసి చెప్తాడు, ఎన్నేండో బైబిల్ నీ హృదయంలో ఉండాలా. బైబిల్ అన్నది బుక్ అంతే, ఆ ప్రింట్ అయిన బుక్, దాంట్లో ఏముండదు, అందులో ఉన్న వాక్యము నీలో ఉండాలి. మార్నింగ్ చెప్పాను, బోలు రెఫరెన్సులు తెలియటం కాదు, ఆ వాక్యము నీ యొక్క హృదయం అనే పలక మీద ఈరోజు దేవుడు రాస్తాడని చెప్పానంత. ఉండాలి నీ హృదయంలో. బలమైన కార్యాలు దేవుడు ఉదయం చేశాడు. దగ్గరికి వెళ్ళకూడదట, చూసుకోండి. ఏం చేయకూడదట? ముస్లిమ్స్ అంట, కొత్తగా ముస్లిమ్స్ వస్తున్నారట. ఇప్పుడు దగ్గరికి వెళ్తేనట ఆ గుడ్డు బెదిరిపోయి పారిపోద్దట. రెవలేషన్స్ లేని బ్రతుకుల్లో ఆత్మీయ జీవితం అని అనుకుంటున్నారు అంతే. ప్రత్యక్షతలే లేవు. పరిశుద్ధాత్మ దేవుడు దగ్గరికి కదిలినప్పుడు ఆడు భయంకరమైన విగ్రహారాధకుడైనా, దుర్మార్గుడైనా, మూర్ఖుడైనా ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు రప్పపాటు కాలంలో మారిపోతారా. ఈ రెవల్యూషన్స్ లేనంత కాలం నువ్వు పిరికోళ్ళగా ప్రార్థన చేస్తా. నేను రక్షణ పొందిన కొత్తలో కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళి అడుగు పెట్టగానే ఓ భయంకరమైన చీకటి శక్తితో పీడింపబడిన వారు అలా పడిపోయి కొట్టుకుంటూ ఉండేవారు. యూపీ వెళ్ళినప్పుడు, నేపాల్ వెళ్ళినప్పుడు, ఈ పల్లెటూరులో కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, ఎందుకంటే పల్లెటూరులో బోధ అంతా ఏముంటది? క్యాస్ట్ సంబంధమైన బోధ, నామకార్థ బోధ, ఎటువంటి అన్యాచారముల నుంచి విడిపించకుండా నడిపించే బోధ. మరి వాళ్ళ దురాత్మ శక్తులతోని అంధకార శక్తులతోని పీడింపబడక ఏమవుతారు? ఎలాగానే ఓ కొట్టుకునేవారు అంతే. అడిలిపోయి ఆ సేవకుడు ఏమన్నాడు తెలుసా? వెళ్ళిపోండి, ఏమద్దండి వెళ్ళిపోండి, ఆఫీసేయండి, వెళ్ళిపోండి అని చెప్తున్నారు.
ఏదో బుజ్జగించినట్టు నామకార్థ స్థితిలో మత సంబంధమైన కట్లో సంఘాన్ని నడిపించేసి పబ్బం గడిపేసుకుంటున్నారు అంతే, అదే భక్తి అనుకుంటున్నారు. బైబిల్లో నాలుగు ముక్కలు చెప్పేసి అదే భక్తి అనుకుంటున్నారు. ఆరాధనట, కాసేపు ఆరాధన చేద్దాం అంటారు. ఆరాధన అంటే వ్యక్తిగత ఆరాధన అంటే ఏంటో తెలుసా? చిన్న ప్రార్థన చేయడం ఆరాధన. నేను చూస్తుంటే ఆశ్చర్యపోయాను, ఆరాధన ఎక్కడ కనబడతలేదు. ఆరాధన అనేది ఆత్మతో చేసేది ఆరాధన. నీ హృదయం తెరవబడి ఆత్మతో చేసేది ఆరాధన. నాలుగు ముక్కలు పలకడం కాదు ప్రార్థనలో. ప్రతి వాళ్ళు నాలుగు ముక్కలు పడి కదా ఆరాధన అంటున్నారు. మరి ఈ ప్యాటర్న్స్, ఈ పద్ధతులు వీళ్ళకి ఎవరు నేర్పించారో నాకు తెలియదు. ఆరాధన అంటే ఎలాగుంటుందిరా? ఆరాధన ఎలాగుంటుందో అతను చూశాడు. అందరూ కూడా కనెక్ట్ అయ్యి ఆ హృదయాలు తెరవబడి అందరూ ఆరాధన చేశారు. నీ హృదయం తెరవబడకుండా నువ్వేం ఆరాధన చేస్తావు? ఆరాధన అంటే నాలుగు ముక్కలు పలకడమా? చూడండి ఎలా ఉందో పరిస్థితి. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి వీళ్ళు ఎలాగ నడిపిస్తున్నారు? వాళ్ళకి అర్థమైంది ప్రార్థన అంటే ఏంటో అర్థమైంది, ఆరాధన అంటే ఏంటో అర్థమైంది, ఏది మిస్ అవుతున్నారో ఇంతకాలం వాళ్ళకి అర్థమైంది. ఎంతకాలం మేము వెళ్తున్నాము, సంథింగ్ ఏదో ఏమైపోయింది వాళ్ళు, ఆ లోటు కనబడింది. భక్తి ఎలా ఉండాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి సంఘాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక దైవజనుడు అంట ఒక అతన్నంట అభిషేకించాడంట. ఆ దైవజనుడు అభిషేకించాడు కాబట్టి అందరూ సేవకులు అయిపోయారంట. బైబిల్లో కొత్త నిబంధనలో చూడండి, పాత నిబంధనలో అభిషేకం అంటే నూనె రాయడం, తల మీద నూనె పోయడం అన్నది అభిషేకంగా వర్ణింపబడింది. కానీ అభిషేకింపబడిన తర్వాత ఆ వ్యక్తి ఎలా వాడబడ్డాడో, ఏమని పిలువబడ్డాడు అన్నది చెప్పాలి కదా. When you are anointed by someone, నిన్నెవరో అభిషేకించినా నువ్వు ఆత్మతో నింపబడిన ఒక అనుభవంలోకి వెళ్ళిన తర్వాత ఏమవ్వాలి నువ్వు? ఆత్మవరములతో. అపోస్తుల్లో ఏం చేశారు? పౌల్ని బర్నబాని ఏం చేశారు? చేతులుంచి ప్రార్థన చేసి పంపిన తర్వాత వాళ్ళు ఎలా వాడబడ్డారు? అభిషేకించి పంపిన తర్వాత వాళ్ళు ఎలా వాడబడ్డారు? ఆత్మవరములతో వాడబడ్డారు. మరి ఈ సంఘాల్లో ప్రవక్తలు ఎక్కడ కనపడరు మనకి. ఈ డినామినేషన్ లో ఉన్న వాళ్ళు ఒక ప్రవక్త కనపడ్డా, ఒక అపోస్తులుడు కనపడ్డా.
అర్థమవుతుందా? అభిషేకం పొందుకున్న తర్వాత, నువ్వు అభిషేకింపబడిన తర్వాత ఎలా వాడబడుతున్నావో, అభిషేకింపబడిన తర్వాత నీలో ఎటువంటి క్రియ జరిగిందో చెప్పగలిగి ఉండాలి కదా, తెలియాలి కదా. వాక్యాలు చదువుకున్నావు కదా నువ్వు. సమూయేలుని అభిషేకించిన తర్వాత ఏమైందిరా? What happened the Samuel? చెప్పండి రా, ఏమైంది? అతన్ని దేవుడు ఏర్పరచుకున్న తర్వాత ఏమయ్యాడు? సమూయేలు దావీదుని అభిషేకించిన తర్వాత దావీదు ఏమయ్యాడు చెప్పండి రా, ఏమయ్యాడు? శక్తిమంతుడు అయ్యాడు. ఒక సింహాన్ని చంపాడు, ఒక ఎలుగుబంటిని చంపాడు, ఒక గొలియాతుని చంపాడు. అర్థమైందా? ఒక బలమైన అభిషేకం కలిగిన బిడ్డగా, పవర్ఫుల్ క్యాండిడేట్ గా ఉన్నాడు. ఒక ఆరాధికుడిగా మనకు కనబడతాడు. ఒక ఆత్మ నింపుదల కలిగిన వ్యక్తిగా మనకు కనబడతాడు. మీరు దావీదు గురించి చదివితే ఆశ్చర్యం వేస్తుంది. యాజకులు దావీదు ముందు సాష్టాంగ ప్రమాణం చేసిన యాజకులు. అభిషేకం పొందినోడు ఎలా ఉంటాడో నీకు తెలియాల. ఆత్మతో నింపబడిన వాడుగా ఉంటాడు, భాషలలో ప్రార్థన చేసేవాడుగా ఉంటాడు. అర్థమైందా? దావీదు ఆత్మలో ప్రార్థన చేసాడో లేదా, ఆత్మలో గానం చేసాడో లేదా తెలుసా మీకు? అసలు తెలీదా? It was written in the scripture. నేను ఆత్మలో గానం చేశానని చెప్పుకుంటున్నాడు. అభిషేకం కలిగిన వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. అర్థమవుతుందా మీకు? క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి అభిషేకింపబడిన తర్వాత వాళ్ళ జీవితాలు ఎలాగున్నాయి? బలమైన ఆత్మవరములతో వాడబడినట్టుగా ఉన్నారు. చనిపోయిన వాళ్ళు లేపినట్టుగా ఉన్నాడు. క్రానిక్ డిసీజులు ఉన్న వాళ్ళు బాగుపడినట్టుగా ఉన్నారు. ప్రవచించు వారుగా ఉన్నారు. If you say that you are anointed by someone, నువ్వు అభిషేకం పొందుకున్నావు, నిన్ను ఎవడో అభిషేకించాడు అంటే ఖచ్చితంగా నువ్వు ఆత్మవరములతో వాడబడాలి. అది కనబడతలేదు నాకు అసలు.
మరి ఈ టైప్ అభిషేకం ఎందుకో నాకు అర్థం అవట్లేదు. నెత్తి మీద నూనె ఎత్తే అభిషేకం అనుకునే గురుడి పరిస్థితుల్లో గూగుల్లో కూడా అలాగే ఉంటుంది. అభిషేకం అని కొట్టు, నూనె రాయడం అని ఉంటుంది. అది అభిషేకింపబడిన తర్వాత నువ్వేమవుతావు? You'll be used like anything. You'll be used with gifts. ఆత్మ వరములతో నువ్వు వాడబడతావు. అర్థమవుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి వీళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? ప్రార్థన, వాక్యము, మళ్ళీ దానికి ఒక సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. ఇలాగే చెయ్యాలా, ఇలాగే చెయ్యాలా. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, ఇలాగే చెయ్యాలి, ఇలా చేయకపోతే తప్పు అన్నవాడి దగ్గరికి అసలు వెళ్ళొద్దు. ఫ్లెక్సిబిలిటీ ఉండదు లైఫ్లో, అలాగే ఉంటారు. ఆడేదో నేర్పాడు. 70 సంవత్సరాల క్రితం ఒక సిద్ధాంతం పెడితే ఇప్పుడు ఆ సిద్ధాంతం పనిచేయదు, అప్డేట్ అవ్వాలి. అది తెలియట్లేదు వీళ్ళకి. అర్థమైందా? ఏమవ్వాలరా? ఇది లేదు. నిన్న నేను ఈ ఊరు వెళ్తున్నాను, కాకినాడ. హల్లెలూయా.
హల్లెలూయా.
కరోనా అంటే లేదు. ఓకే, ఇంకోళ్ళు కూడా లేరు. ప్రకాష్ కూడా down. Prakash, are you there? Okay. నేను కాకినాడ నర్సాపురం వెళ్తా ఉండి ఇద్దరు వ్యక్తులతో నేను వెళ్ళా. నా ఎదుర గన్నవరం దగ్గరలో పెట్రోల్ బంక్ ఉంటే పెట్రోల్ బంక్ పెట్రోల్ కొట్టిస్తున్నాను. పెట్రోల్ కొట్టిస్తుంటే పరిశుద్ధ ఆత్మదేవుడు అంటున్నాడు, ఆ పెట్రోల్ కొట్టే అబ్బాయితో మాట్లాడమంటున్నాడు. బాబు నీ పేరేంటన్నాను. వంశీ అండి అన్నాడు. నీ పరిస్థితులు బాగుపడతాయి, ఏం బాధపడతాను, ఇంకా ఆడడం ఉంటే తక్కువకి నా నెంబర్ ఇచ్చాను అనుకోండి, మాట్లాడమన్నా.
పరిస్థితులు ఏం బాగాలేవు జనాలు. ఎక్కడ అవసరం ఉందో దేవుడు నిన్ను అక్కడికి పంపుతాడు. గాలి పెట్టిద్దామని గాలి పెట్టడానికి వెళ్తే ఆ గాలి పెట్టించే పరిస్థితి అక్కడ ఒక కుర్రోడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు అంటాడు, అబ్బాయితో మాట్లాడాను, ఆస్క్ his qualification. ఏం చదువుకున్నాను? డిగ్రీ చదువుకున్నాను నేను అంటాడు. నేను పక్కన రవితో అంటున్నాను, పరిశుద్ధాత్ముడు అతనితో మాట్లాడమంటున్నాడు నాతో. అతని దగ్గరికి వచ్చాడు అబ్బాయి. ఏమంటున్నాడో తెలుసా? నిన్న రాత్రంతా ప్రార్థన చేశానండి దేవునికి, ఒక ఛాన్స్ ఇయ్యయ్యా, నాకు ఒక అవకాశం. He was in depression, vex అయిపోయి ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు. ఏం భయపడొద్దు, నేను ప్రార్థన చేస్తాను నీ గురించి, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, నెంబర్ ఇయ్యను. ఇంకా దీనికి రెజ్యూమే పెట్టమంటే పెట్టాడు. సో టైం లేక అతనితో నేను మాట్లాడలేదు. వేళ డీటెయిల్స్ అన్ని పెట్టమన్నా. మనుషులకి దేవుని పరిచర్య అన్నా, దేవుని లోతైన నడిపింపులన్నా, పరిశుద్ధాత్మ నడిపింపులన్నా తెలీదు. ఆయనతో నువ్వు కనెక్ట్ అయ్యి మూవ్ అవుతున్నప్పుడు నీకు తెలుస్తుంది దాని యొక్క గొప్పతనం. ఓన్లీ మాటలు మాత్రమే, వాక్యంలో ఉన్న ముక్కలు ఒంటికి పట్టించుకొని చెప్పడమే ఉంది కానీ అదేం లేదు, అది క్రియారూపంలో ఉండట్లా. ప్రార్థన చేస్తున్నాడు, సాగిలు పడి ప్రార్థిస్తున్నాను ప్రభు అన్నాడు. ఇటు సాగిలు పడుతున్నాడా? నువ్వు సాగిలు పడినప్పుడు నేను సాగిలు పడుతున్నా అని ప్రార్థనలు ఎలా చెప్తావు? అలవాటైపోయిన ప్రార్థన, నేర్చుకున్న ప్రార్థన. ప్రార్థన అన్నది కాపీ కాదు, ప్రతి వాళ్ళకి యూనిక్ గా ఉంటది. దానియేలు ప్రార్థన దానియేలుదే, యోబు ప్రార్థన యోబుదే, అబ్రహాం ప్రార్థన అబ్రహాందే, ఎవరి ప్రార్థన దావీదు ప్రార్థన వేరే. అలవాటైపోయి ఏం చేస్తారు? సాష్టాంగ ప్రమాణం చేస్తాడంట, సాగిలు పడుతున్నాడంట. ప్రార్థన ఏమని చేస్తున్నాడు? వీడు సాగిలు పడుతున్నాడా? అలవాటు ప్రార్థన చేయకూడదు. నువ్వే మాట పలుకుతావో ఆ మాట ప్రకారము నువ్వు చేయగలిగి అర్థమవుతుందా నేను చెప్పేది?
అర్థం.
పరిస్థితులు ఏం బాలేవు. నువ్వు ఆత్మతో నింపబడిన వాడు, నువ్వు పిలువబడిన వాడు అన్నప్పుడు దేవుడు నిన్ను వాడుకుంటాడు.
ఆత్మ వరాలతో వాడుకుంటాడు. తెలియని వాళ్ళ గురించి నీకు తెలియజేస్తాడు. ప్రతిసారి నాకు ఆశ్చర్యంగానే ఉంటుంది. సడన్గా వాళ్ళతో మాట్లాడమంటాడు. అది ఎవడో తెలియదు, ఏంటో తెలియదు, వెళ్ళి మాట్లాడమంటే ఏం మాట్లాడతాం? కానీ విధేయత నేర్చుకున్నాను నేను. వెళ్ళి మాట్లాడుతాను వాళ్ళతో. నాకు అసలు మనుషులతో మాట్లాడడం ఏంటంటే భయం, నా గురించి నాకు తెలుసు కాబట్టి. కానీ ఆయన మాట్లాడమన్నప్పుడు ఎప్పుడు నీ చేయి పైన ఉంటది, అది గుర్తుపెట్టుకో. ఆ వంశీ ఏడుస్తున్నాడు. ఆ వంశీ, ఆ అబ్బాయి పేరు వెంకటేష్, డిగ్రీ చదువుకుని గాలి పెడతాడు పెట్రోల్ బంక్లో, ఏడ్చుకుంటున్నాడు అంతే, లేచిపోడు అంతే, అనేది కారిపోతుంది అబ్బాయికి. మనుషులు డిప్రెషన్లో ఉన్నారు. ఎక్కడ అవసరం ఉందో అక్కడికి నిన్ను దేవుడు పంపుతాడు, అది నీకు తెలియాలా? అర్థమవుతుందో అర్థం అవట్లేదా? ఏదో 4 బైబిల్ ముక్కలు చెప్పి అవి అప్పచెప్పేసి ఆ ఆదికాండ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆ వచనాలన్నీ రెఫరెన్స్లు అనేసి కింద నుంచి పైకి గట్టిగా అరిసి చెప్పేస్తే, ఆరాధన అంటే చిన్న ప్రార్థన, ఆరాధన అంటే వ్యక్తిగత ప్రార్థన, ఆరాధన అంటే చిన్న ముక్క. ఒక సిద్ధాంతం, ఏదో ఒక సిద్ధాంతం తీసుకొని ఎప్పుడో 30, 40, 50 సంవత్సరాల క్రితం ఆయన ఆచరించిన విధానాన్ని ఇప్పుడు అదే విధానంలో వెళ్తున్నారు. అందుకే ఈ సంఘాల్లో ప్రవక్తలు ఉండరు. ఈ సంఘాల్లో ఆత్మ వరములతో వాడబడ్డ వ్యక్తులు కనపడరు. ఆత్మలో ఆరాధన చేసే అనుభవం లేదు. గట్టిగా మాట్లాడితే ఏడుస్తూ కూర్చుంటారు అంతే. ఆత్మ పూర్ణులై ఉండండి అంటే అర్థం ఏంట్రా? ఆత్మ పూర్ణులై ఉండడం అంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులుగా ఉండడం. ఆత్మలో ఆరాధన అంటే ఏంటి? ఆత్మలో ప్రార్థన అంటే ఏంటి? తెలుగులో ప్రార్థన చేయడమా, హిందీలో ప్రార్థన చేయడమా, ఇంగ్లీష్లో ప్రార్థన చేయడమా, రీజనల్ లాంగ్వేజ్లో ప్రార్థన చేయడం కాదు. ఆయనకి అప్పుడు బయలుపరిచిన దాన్ని బట్టి ఆయన నడిపించుకున్నాడు. అదే రైటు, మిగతా అన్ని తప్పనే ఒక గుడ్డి నమ్మకంలో నువ్వు వెళ్ళకూడదు. ఆ సేవకుడు ప్రార్థనాపరుడు, గంటలు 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 ప్రార్థన చేసుకున్నాడు కాబట్టి దేవుడు ఆ యొక్క పరిచర్ని విస్తరింపు చేశాడు.
ఇంకంతే లైఫ్ స్టైల్ అంతే. పౌలు ప్రతి దగ్గర రెవలేషన్స్ ఇచ్చుకుంటానే వచ్చాడు, చెప్తానే ఉన్నాడు, సంఘాలను సంస్కరిస్తానే ఉన్నాడు, సహోదరులను సంస్కరిస్తానే ఉన్నాడు. Every time is taking everyone, he was taking everyone into the next level. Update knowledge. ఎప్పుడో మా తాతల కాలంలో ఉన్న ఎద్దుల బండి వాడి నేను అదే ట్రాన్స్పోర్ట్గా వెళ్తాను, హైదరాబాద్ దాని మీద వెళ్తానంటే ఏమవుతుంది? మా చిన్నప్పుడు ఎద్దుల బండ్లు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్తుండే, ఎద్దులతోటి కూడా హ్యాపీగా నైట్ పడుకుండిపోయాడు. ఎద్దులకి రూట్ తెలుసు, ఆ గేదెలకి. ఇటు హ్యాపీగా పడుకుని వాడు పొద్దునకి ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి నడుచుకొని. అవి అందరూ వెళ్తారా? మహారాత్రి అంతా వెళ్తూ ఒక 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు వెళ్తాయి. ఇప్పుడు అదే వాడదామా? అదే సిద్ధాంతాన్ని, అదే యంత్రాల్ని? పప్పు రుబ్బుతున్నారా? ఇప్పుడు పప్పు రుబ్బట్లేదు వాళ్ళు. పూర్వకాలం ఎద్దుల బండి వాడేవని ఇప్పుడు అదే వాడతానంటావా? మా తాత ఎద్దులే వాడాడు, ఎద్దుల బండి వాడాడు, ఇప్పుడు నేను వాడతానంటే వాడుకో, ఎవడు కాదన్నాడు? నువ్వు అక్కడే ఉంటావు, అందరూ ముందుకెళ్ళిపోతారు. అందుకే ఈ సంఘాలు ఇంకా వెనకబడిపోయి ఉన్నాయి. ఆత్మవరములతో వాడబడని జీవితాలు అయిపోయినాయి అంతే. ఆ నాలుగు ముక్కలు ఆ నాయకుడు చెప్పిన నాలుగు ముక్కలు చెప్పుకుని వాళ్ళ జీవితాన్ని సంకలు గుద్దుకొని బ్రతికేస్తున్నారు అంతే. There is no revelation in the church. ఒక ప్రాఫెట్ లేడు ఆ సంఘాల్లో, ఒక ప్రవక్త లేడు ఆ సంఘాల్లో, ఒక అపోస్తలుడు లేడు. అర్థమవుతుందా మీకు? వాళ్ళు చూసి జాలిపడాలి, అంతకన్నా చేసేది ఏమి లేదు. కన్నీరు కార్చే వాళ్ళు సరి చేసుకుంటా అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ క్రియ చేసి, ఒప్పింపు చేయ ఆత్మలో వాళ్ళ క్రియ చేసి, ఆత్మలో ఆరాధన చేస్తూ, ఆత్మలో కడగబడి ఒక నడుస్తూ ఉంటుంటే దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నాడు సేవకుడు. నేను దగ్గరికి వెళ్ళకూడదంట, దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళు ముస్లిమ్స్ లోంచి వచ్చారట, ఇప్పుడు ఏదో అయిపోతుందంట. పరిచర్య ఎలాగైపోయిందంటే విశ్వాసులకు అనుగుణంగా పరిచర్య చేసే హీన దీన స్థితిలోకి సేవకులు వెళ్ళిపోయారు. They don't know the leading of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు ఏం తెలీదు. పరిశుద్ధాత్ముడు చెప్తాడు వాళ్ళతో మాట్లాడమని. పెట్రోల్ బంక్ లో ఎవడో రాడు, నాకేం తెలుసు, నేను పెట్రోల్ కొట్టించుకుంటాకి వెళ్ళాను. Why should I talk to that fellow? That is leading. ఆడెవడో తెలీదు, ఆయన వెళ్ళితో మాట్లాడమంటున్నాడు. బాధల్లో ఉన్నాడు, వెళ్ళి మాట్లాడి చెప్తున్నాడు నాకు ఆయన.
దేవుడు మాట్లాడే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నిన్ను ఎక్కడికి నడిపించాలో అక్కడికి నడిపిస్తాడు. ఇది చూడాలి నువ్వు. గత 20 సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను, నాతో ఉన్నవాళ్ళు కూడా చూస్తూనే ఉన్నా. మరి ఏమి నేర్పుతారో తెలీదు. దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు ముస్లిమ్స్ రోజు వచ్చారు, మళ్ళీ చెదిరిపోతుంది, గొడ్డు బెదిరిపోతాడు ఇప్పుడు. నాకు చాలా బాధేసింది. ఎంతకాలం నూతిలో కప్పల్లాగా ఇలా బ్రతుకులు అలా పెట్టుకుంటారో నాకు అర్థం అవట్లేదు. పౌలు ఎక్కడికి వెళ్ళినా రెవల్యూషన్ ఇస్తానే ఉన్నాడు, రెవల్యూషన్ ఇస్తానే ఉన్నాడు. ఆత్మను పొందితరా అని అడుగుతున్నాడు. 70 సంవత్సరాల క్రితం వాళ్ళలాగే ఉంటాడు. యోహాన్ రెవల్యూషన్ వేరు, ఆత్మను పొందుకున్న తర్వాత వాళ్ళ రెవల్యూషన్స్ వేరున్నాయి. లేఖనాల్లో పాత నిబంధనలో రాయబడిందా? ఎవడో తెలియదండి. ఎఫెసీలో బ్రదర్స్, పరిశుద్ధాత్ముడు ఏం చెప్పాడు? వాళ్ళు పిలవయ్యా అన్నాడు. పిలిచాడు. అడుగు, ఆత్మను పొందుకున్నా లేదో, నేను వాళ్ళ పరిస్థితి ఏం బాగాలేదో అడుగంటే తెలియదు అన్నారు. సరే, నేను నెత్తులు ప్రార్థన చేసి చేతుల నుంచి ప్రార్థన చేయవయ్యా, వాళ్ళు నేను నింపుతాను అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నింపాడు. రామచంద్రపూర్లో విక్టర్ ఉన్నాడు, సత్యవేద నీకు తెలుసు,
అవునండి.
వచ్చాగా. ఆత్మ నింపుదల గురించి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. నేను అన్నాను, అక్కడ కూర్చోవయ్యా, బలిపీఠం దగ్గర ఉండు, పుల్పిటి దగ్గర చేయి, ప్రార్థన చేయి, నేను నింపుతున్నాడు దేవుడు, ఆయన ఆత్మతో ఇప్పుడు నింపుతున్నాడు అని చెప్తే బలమైన దేవుని అభిషేకం తాకింది. గంటన్నర 2 గంటలు ఆత్మలో ప్రార్థన, ఆరాధన ప్రార్థన చేశాడు అబ్బాయి. వాళ్ళ కొడుకు పక్కన ఓ భయంకరమైన నరక అగ్నిని చూస్తున్నాడు. సాతాను వాడిని ఏదో చేయడానికి ప్రయత్నించాడు. ఇవి కనపడవు, ఆత్మ నింపుదల కనపడవు. ఇప్పుడు అతని పరిచర్య మారింది, అతను మాట్లాడే విధానం మారింది, ఆయన ప్రసంగం ఏం చేసేవాడో తెలిసింది కదా దానికి ముందు. నేను ఈ మధ్యకాలంలో ఏదో ఒక చిన్న మాట వింటుంటే కాన్ఫిడెంట్ గా మాట్లాడుతూ మొదలు పెట్టాడు ఆ సేవకుడు. కాబట్టి ఆత్మ అభిషేకింపబడిన తర్వాత ఆ వ్యక్తి ఏమవుతాడు చెప్పాలా? ఆత్మవరములతో వాడబడతాడు. ఇవేమీ లేకుండా ఎందుకు అభిషేకం? దాన్ని అభిషేకం అనరు, ఇది తెలియాలి వీళ్ళకి. కాబట్టి ఈ రోజున ఆయన ఆ మాటలు వింటున్న నీవు ఏ స్టాండర్డ్ లో ఉన్నావో, ఇంకా ఏ పరిస్థితుల్లో ఉన్నావో నిన్ను నువ్వు చెక్ చేసుకొని క్రొత్త నిబంధనలో ఏ విషయాలు అయితే వ్రాయబడి ఉన్నాయో, మేడగది అనుభవం పొందుకున్న తర్వాత అపోస్తులు ఎలాగ వాడబడ్డారో, సహోదరులు ఎలాగ వాడబడ్డారో ఈరోజు నువ్వు తెలుసుకోవాలా. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.